నమస్తే, TV two Telangana వార్తలకి స్వాగతం.
జనహిత పాదయాత్ర ఇచ్చిన మాట నిలబెట్టుకున్న దేవరకొండ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నేనావత్ బాలు నాయక్ గారు గుడిపల్లి మండలం భీమనపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో నీటి ప్రధాన సమస్య గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పట్టించుకున్న నాదుడు లేడు. గౌరవ M L A morning walk with peoples కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పర్యటిస్తున్న వేళ మహిళలు నీటి సమస్య ఉందని చెప్పగానే వెంటనే అధికారులకు చెప్పి వెంటనే సమస్య పరిష్కరించడం జరిగింది. మరియు లో వోల్టేజ్ సమస్యను కూడా రెండు ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ ఇచ్చి కరెంట్ కొరత లేకుండా చేసిన ఎమ్మెల్యే గారికి భీమనపల్లి గ్రామ ప్రజలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ శంకర్, గుడిపల్లి మండల పార్టీ నాయకులు కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
గ్రామానికి మార్నింగ్ వాక్ విషయం ద్వారాగా భీమనపల్లికి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఈ యొక్క నీటి సౌకర్యాన్ని, మా యొక్క స్త్రీల కష్టాలని చూడలేక ఎమ్మెల్యే గారు మేము అడగంగానే మాకు నీటి సౌకర్యం ఇవ్వడం జరిగింది. మా యొక్క ఎమ్మెల్యే గారికి నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భాగంగా గుడిపల్లి మండలం భీమనపల్లి గ్రామానికి గతంలో మన గౌరవ శాసనసభ్యులు బాలునాయక్ గారు పర్యటించడం జరిగింది. ఈ మార్నింగ్ వాక్లో భాగంగా మా గ్రామంలోని ప్రతి వాడ, ప్రతి కాలనీ అంతా పర్యటించి ప్రజలు పడుతున్న కష్టాలన్నింటినీ గుర్తించి మంచినీటి సమస్యలు కానీ, మౌలిక సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ వీటన్నిటికీ తక్షణమే అధికారులతోటి మాట్లాడి వెంటనే పరిష్కరించే దిశగా వారు కృషి చేశారు. దానిలో భాగంగా మన ఎస్సీ కాలనీలో ఇప్పుడు కనబడుతున్న బోర్ని వెంటనే స్పందించి ఈ కొత్త మోటార్ని శాంక్షన్ చేసి ఇమీడియట్గా ఫిట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ మంచినీటి సమస్యకు ఒక పరిష్కారం చూపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ గ్రామంలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామంలో ప్రతి లబ్ధిదారు, అర్హులైన లబ్ధిదారులకు వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉన్నా కూడా వారందరికీ ఇప్పిస్తానని మాట్లాడడం జరిగింది. ఈ యొక్క భీమనపల్లి గ్రామంలో ఈ కరెంటు సమస్యలు ఉండి లూప్ లైన్స్, ఎక్స్టెన్షన్ పోల్స్ వాటికి కూడా వారు అధికారులకు ఆదేశించారు. అవి కూడా రేపో మాపో అవి కూడా ఫిట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కాలనీలో ఎస్సీ కాలనీలో ఒకటి, బీసీ కాలనీలో ఒకటి ఈ లో వోల్టేజ్ సమస్యను గుర్తించి రెండు twenty five single phase transformer రెండు ట్రాన్స్ఫార్మర్లు ఇమీడియట్లీ శాంక్షన్ చేసి ఫిట్ చేయడం జరిగింది. వారికి ఈ విషయంలో కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఎమ్మెల్యే గారు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క ఊర్లో ఉన్న మౌలిక సదుపాయాల గురించి ఏదన్నా ఉంటే ఎమ్మటే స్పందించడం, ఇట్లాంటి చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను భీమనపల్లి గ్రామ పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మీ అడుగురాల్లో ఉంటామని తెలియజేస్తాను.